సాక్షి జాతీయ దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిలో పోలీసులు ఎటువంటి ఉత్తర్వు లేకుండా అనధికారికంగా సోదాలు నిర్వహించడం అప్రజాస్వామిక చర్యలని, ఇటువంటి దాడులను జర్నలిస్ట్ మరియు రాజకీయ వామపక్ష ప్రజా సంఘాల నాయకులు తీవ్రంగా ఖండిస్తూ గురువారం నంద్యాలలో జర్నలిస్ట్ మరియు రాజకీయ వామపక్ష మరియు ప్రజా సంఘాల నాయకులు ఖండిస్తూ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం గాంధీ చౌక్ నందు గాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు.
ఈ సందర్భంగా జర్నలిస్ట్, రాజకీయ, వామపక్ష మరియు ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయారెడ్డి ఇంటిలో అనధికారికంగా పోలీసులు దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దేశంలో పత్రికా స్వేచ్ఛ ఉంటేనే ప్రజాస్వామ్యం ఉంటుందన్నారు. రాజ్యాంగం బ్రతికి ఉండాలంటే పత్రికా స్వేచ్ఛ ఉండాలన్నారు. పత్రికా స్వేచ్ఛను హరించడం హేయమైన చర్యలని, ఇటువంటి చర్యలకు పాల్పడిన వారిని చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టని కూటమి ప్రభుత్వంలో పోలీసుల చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఒంటెద్దు పోకడను చేస్తుందని, ఇది సరికాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే ప్రింట్ మీడియా అధ్యక్షుడు లక్ష్మీ నరసింహ మధు, కార్యదర్శి ఉస్మాన్, నాయకులు చెల్లా మధు, బాలు నాయక్, రాష్ట్ర కమిటీ సభ్యులు రాజశేఖర్, బొజ్జా నాగేంద్ర, వామపక్ష నాయకులు నరసింహులు, శంకర్, శ్రీనివాసులు, లక్ష్మణ్, ఆకుమల్ల రహీం, ఎస్డిపిఐ నాయకులు Ejaz, Sakshi paper journalist incharge Harinath Reddy, Giri, Chandra, Dastagiri, Dwarakanath, Hari, Thimmappa, Niranjan, Kishore తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారి ఇంట్లో సోదాలు చేయడం, విజయవాడలో సోదాలు చేయడం అప్రజాస్వామ్యం. ఏదైనా వార్తల రూపంగా ఇబ్బందులు ఉంటే చాలా చట్టంలో చాలా మార్గాలు ఉన్నాయి. అలా కాకుండా ఎలాంటి సోదాల యొక్క ఉత్తర్వులు లేకపోయినా పెద్ద ఎత్తున పోలీసులు వెళ్ళి ఇంట్లో అనధికారికంగా సోదాలు చేయడం అనేది నంద్యాల ఏపీడబ్ల్యూ తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టలాంటిది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము నిబంధనల మేరకే ఏదైనా చేయాలనుకుంటే 1.25 లక్ష ఉన్నాయి, అందులో భాగంగానే వెళ్ళాలి తప్ప ఇట్లా ఒంటెద్దు పోగలుగా ఒక సాక్షి ఎడిటర్ ఇంట్లోనే సోదాలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా సాధ్యాసాధ్యాలను పరిశీలించి చట్ట ప్రకారమే నడుచుకోవాలని నంద్యాల ఏపీడబ్ల్యూ కమిటీ కోరుతుంది. ఆ మేరకే పోలీసులు కూడా వ్యవహరించాలని నంద్యాల ఏపీ కమిటీ డిమాండ్ చేస్తుంది.
నేడు ప్రజాస్వామ్యం కూని అవుతా ఉంది. ఎందుకంటే వార్తల రూపంలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్న సమాచారాన్ని ప్రజలు చేరదీయడానికి తన వంతు తాను ఒక జర్నలిస్ట్ గా పనిచేస్తున్న అక్రమంగా అన్యాయంగా వారి ఇంటిపై దాడి చేసి సంజయ్ రెడ్డిపై వాళ్ళ ఇంటిలో తనిఖీలు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. జర్నలిస్టులకు కేసుల రూపంలో భయపడించాలంటే భయపడలేం. మా నిజాయితీ మాకుంటుంది. ఏదేమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులందరము ఒక సాక్షి కావచ్చు, ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఏ పేపర్ అయినా కావచ్చు, ఎక్కడైనా జర్నలిస్టులకు అన్యాయం జరుగుతా ఉందంటే అందరం కలిసికట్టుగా ఉద్యమిస్తాం. నేడు ఈ జరగడము చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎక్కడ ఏ మూలలో దాగి ఉన్నా ఈ రోజు జరుగుతున్న పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో కూడా ప్రతి రూపం టీవీ రూపంలో కావచ్చు, పేపర్ రూపంలో కానీ ప్రజలకు తెలియజేస్తా ఉంది. అలాంటి వారిపై ఇలాంటి చర్యలు పాల్పడడం చాలా సిగ్గుచేటు. ఇమీడియట్లీగా అతను ఏ విధంగా అయితే వాళ్ళ ఇంటిలో తనిఖీలు చేశారో ఆ వల్ల ఆపి బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఏపీడబ్ల్యూజే నంద్యాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై ఇంటిపై పోలీసుల దాడిని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19(1A) ప్రకారం ప్రతి పౌరుడికి స్వేచ్ఛ ఉంది, ముఖ్యంగా పత్రికా స్వేచ్ఛ ఉంది. మరి పత్రికా విలేకరులు తమకు తెలిసినటువంటి సమాచారాన్ని, ఈ సమాజంలో జరిగేటువంటి అవినీతి అక్రమాలను, చీకటి కుంభకోణాలు, తర్వాత సమాజంలో ప్రజల్లో అనేక చైతన్యాన్ని కలిగించేటువంటి సమాచారాన్ని ముద్రిస్తుంటాయి. మరి ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల పైన దాడులకు పాల్పడుతుంది. మరి ఎవరైతే వారి యొక్క అవినీతి బాగోతాలను బయట పెడుతున్నారో ఆ విలేకరుల పైన దాడులకు పూనుకోవడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి పూర్తి విరుద్ధం. పత్రికా స్వేచ్ఛను, పత్రికా హక్కులను కాలరాసేయడం తప్ప మరొకటి కాదు. ఇది పత్రికలు ప్రజాస్వామ్యానికి మూల స్తంభం లాంటివి. మరి ఇలాంటి ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడేటువంటి ఈ పత్రికా విలేకరుల పైన దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కూటమి నాయకులు, ప్రభుత్వము ఈ యొక్క విలేకరులకు రక్షణగా ఉండాలి, వాళ్ళకు అండగా ఉండాలి. వాళ్ళ యొక్క హక్కులను కాలరాసే విధంగా ప్రయత్నం చేస్తే జరగబోయే రోజుల్లో పత్రికలకు, విలేకరులకు, జర్నలిస్టులకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అండగా ఉంటుందని చెప్పి ఆందోళన చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ యొక్క ధర్నా చేస్తున్నటువంటి ఏపీడబ్ల్యూజే సంఘం నాయకులకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వము అధికారంలోకి రావడం కోసము సూపర్ 6 పథకాలను గొప్పగా ప్రచారం చేసింది. అయితే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసేటువంటి పత్రికా పైన స్వేచ్ఛను హరించడమైనటువంటిది ఈరోజు జరుగుతుంది. ముఖ్యంగా సాక్షి పత్రిక ఎడిటర్ అయినటువంటి ధనంజయ రెడ్డి ఇంటిపైన పోలీసుల దాడి చేయడం అనేటువంటిది హేయము, ప్రభుత్వానికి సంఖ్యలు వేయడమే. ఏదైనా కానీ ప్రభుత్వము అభివృద్ధి కోసము కృషి చేయాలి తప్ప ప్రభుత్వము చేయలేదని చెప్పేసి మాట్లాడితే ఎవరైతే గొంతెత్తుతారో వారిపైన విషయం కమ్ముకునేలా వాళ్ళపైన దాడి చేయడము, పోలీసులను ఉపయోగించుకోవడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్ట లాంటిది. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము.
ఈరోజు ఏదైతే ఒక ప్రముఖ పత్రికా ఎడిటర్ మీద దాడి చేయడము చాలా బాధాకరమైన విషయం.
భారతదేశంలో మీడియా ఒక ఫోర్త్ ఎస్టేట్. ఈరోజు మీడియా ఉండడం వల్ల దేశంలోని ఎన్నో సమస్యలు, ప్రజా సమస్యలు మరియు అపోజిషన్ పార్టీలు చేసే పోరాటాలు ప్రజల మధ్యలో వస్తున్నాయి. అదే మీడియా లేకుంటే ఈ ప్రభుత్వాలనే చెల్లేది. కనీసం ఏదైతే ఈరోజు టీడీపీ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉందో మనం చూస్తూనే ఉన్నామో, పత్రికా స్వేచ్ఛ అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు. చాలా వరకు ఎంతసేపు ఉన్నా వారి గవర్నమెంట్ గురించి వారు మాత్రమే మాట్లాడాలి. వారి గవర్నమెంట్ కు సపోర్ట్ గా మాట్లాడితేనే వాళ్ళు యాడ్లు కానీ ఇవ్వడము, వేరే ప్రతి విధంగా ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు పత్రికలకు. దీన్ని Social Democratic Party of India SDPI తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే ఎడిటర్ మీద దాడి జరిగిందో ఇది చాలా హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో దాడులకు స్థానం లేదు. దీన్ని ప్రతి ఒక్క భారతీయుడు మరియు ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చూసుకుంటే మీడియాను ఈరోజు కేవలము ఈ చంద్రబాబు నాయుడు గారు తమ చేతిలో కీలుబొమ్మగా మార్చుకునే ఉద్దేశంతో పనిచేపిస్తున్నారు. ఎవరైతే ఎదురు తిరిగితే ఇటువంటి దాడులు చేయడము, ఇటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించి ఆ మీడియాలను తన గుప్పిట్లో తెచ్చుకోవాలని ఏకైక ఉద్దేశంతో పనిచేస్తున్న ఈ టీడీపీ గవర్నమెంట్, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ముఖ్యంగా ఎవరైతే ఈ దాడికి పాల్పడినారో వారి మీద క్రిమినల్ కేసులు పెట్టి వారిని రిమాండ్ కు తరలించాలని SDPI Social Democratic Party of India తరఫున మేము కోరుకుంటున్నాము మరియు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
ఈరోజు సాక్షి పత్రిక ఎడిటర్ అయినటువంటి ధనంజయ రెడ్డి గారి ఇంటి మీద పోలీసుల దాడిని నిరసిస్తూ, ఖండిస్తూ ఈరోజు ప్రజా సంఘాలు, వివిధ జర్నలిస్ట్ సంఘాలు అందరూ కూడా వాటిని ఖండిస్తున్నాము తీవ్రంగా. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ప్రభుత్వాలు చేసే తప్పిదాలు కావచ్చు, వాళ్ళ పొరపాట్లు కావచ్చు, వాళ్ళని ఎత్తి చూపడానికి ప్రజలు, ప్రజా సంఘాలు ఎప్పుడు కూడా నిరంతరం వాటిని ప్రశ్నిస్తూ ఉంటాయి. మరి ప్రశ్నించే ప్రతి వ్యక్తిని కూడా ఈ విధంగా మీరు పోలీసు వ్యవస్థతో భయపెట్టడం కానీ, వారి మీద కేసులు పెట్టడం కానీ ఈ విధంగా చేయడం వలన ఇది ప్రజాస్వామ్య దేశం కాదు, ప్రజాస్వామ్యం అనిపించుకోదు. ఇది ఒక నియంతృత్వ పాలనగా చూడాల్సిన వస్తుంది.
సోదర సోదరులారా, అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం మేము కనుక అధికారంలోకి వస్తే ప్రజలందరూ బాగుంటారు, శాంతియుతంగా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు పెట్టమని చెప్పినారు. ఈ రోజు అధికారంలోకి వచ్చి 12 నెలలు అయింది అంతే. ఈ 12 నెలల కాలంలో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, జర్నలిస్టులను ఇబ్బంది పెడుతున్నారు, సామాన్య మానవుడు సైతం అనేక రకాల ఇబ్బందులు పెట్టి ఈ రోజు ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది.
జర్నలిస్టులు ప్రజల యొక్క సమస్యలను పత్రిక ద్వారా తీసుకొని పోయి ప్రభుత్వానికి సారథులుగా ఉండే వ్యక్తులు ఈరోజు జర్నలిస్టులు. జర్నలిస్టుల ఇండ్ల పైన దాడి చేసి సోదాలు చేస్తే ఏముంటుందో మళ్ళా కూటమి ప్రభుత్వం ఆన్సర్ ఇవ్వాలి. ఈరోజు ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక ప్రజల సమస్య వెలికి తీసినాడు ఆయన. చాలా ఆర్టికల్స్ కూడా వచ్చినాయి, 2-3 చూసినాం. అధిక ధరల మీద ఒక ఆర్టికల్స్ కూడా చదవడం జరిగింది. పెట్రోల్ డీజిల్ ధరల మీద కూడా కేంద్ర ప్రభుత్వం మీద 2-3 ఆర్టికల్స్ చూసినాం. అంటే ధనుంజయ రెడ్డి ఎవరు? ప్రజల మనిషి, ప్రజల సారథి ధనుంజయ రెడ్డి గారు. అటువంటి ధనుంజయ రెడ్డి మీద కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుతో ఈ రోజు ఇంట్లోకి పోయి ఈరోజు సోదాలు చేసి అనేక రకాల ఇబ్బందులు పెడతా ఉంది. కాబట్టి సిపిఎం పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం.
అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వము ప్రజలపైన, అధికారులపైన, పత్రికా విలేకరులపైన, ప్రజాస్వామ్యం పైన దాడులు చేస్తున్నారు తప్ప అభివృద్ధి వైపు చూడడంలే. ఈరోజు పత్రిక సాక్షి విలేకరి ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటిపైన దాడి చేయడము సిగ్గుచేటు. ఒక పత్రికా విలేకరి ఏం చేస్తారయ్యా మీకు? మీ బాగోగులు, మీ చరిత్రను తిరగరాసే విలేకరులు కానీ వారైతే దోచుకోవడానికి, దొంగతనాలు చేయించడానికి వచ్చిన విలేకరులు కాదు. అధికారంలోకి వచ్చి మీరు ఈరోజు లేనిపోని పెట్టుకొని దానిలో కమిషన్లు తెచ్చుకుని ఈరోజు మిమ్మల్ని విచారించాలా ఏసీబీల ద్వారా? కానీ ఈరోజు పత్రికా స్వేచ్ఛ ఉంది. ఎక్కడైనా కానీ సందు సందున పోని ఊరికి కొడుక, ఈరోజు తెలియని ఏ చోటు కొడుక పత్రిక ద్వారా ఏం జరుగుతుంది రాష్ట్రంలో, దేశంలో అని ఈరోజు కంటికి కనపడేటట్టు, చెవులు వినపడేటట్టు ఈరోజు ఆ పత్రికా విలేకరులు కష్టం చేసి వారు ఎండనక వానక తిరిగి ఎక్కడ అన్యాయం జరిగితే, ఎక్కడ దాడులు చేస్తే, ఎక్కడ అధికారుల పైన ఈరోజు రాజకీయ నాయకులు వేధిస్తుంటే దానిలో ఈరోజు తిరగరాస్తున్నారు. వారిపైన మీరు దాడులా? ఏమైనా చెప్పుకోవడానికైనా కొంచెం ఉండాలా?